మొదటి నియోజకవర్గం గంగాధర మండలం కుర్క్యాల జెడ్పీహెచ్ఎస్ పాఠశాలలో దారుణంగా విద్యార్థినీలకు రక్షణ లేకుండా పోయింది కాంగ్రెస్ ప్రభుత్వంలో. మరి ఇవాళ జరిగిన ఒక అమానుషమైనటువంటి దారుణమైనటువంటి సంఘటన వెలుగులోకి వచ్చింది. చాలా బాధాకరం. ఇవాళ పాఠశాలలో చదువుతున్నటువంటి బాలికల బాత్రూంలలో అక్కడ ఉన్నటువంటి సంబంధితమైనటువంటి అటెండరు, అదేవిధంగా కొంతమంది టీచర్లకు తెలిసి కూడా మరి బాలికలు మూత్రశాలలలో
వాయిస్ తీసుకుని వాయిస్ తీసుకుని.
మరి సీసీ కెమెరాలు పెట్టి వాటిని చిత్రీకరించడంతో పాటుగా ఆ అమ్మాయిలను మరి మానసికంగా లైంగిక వేధింపులకు గురి చేసినటువంటి ఎవరైతే అటెండర్ ఉన్నాడో యాకూబ్ని వెంటనే సస్పెండ్ చేసి సరైనటువంటి శిక్ష ఆయనకు విధించాలి. అంతేకాకుండా నిజంగా అమ్మాయిలను ఈ రకంగా వేధించినటువంటి ఆయనను గతంలో అనేక ప్రభుత్వాలు కూడా మరి షూట్ చేసి చంపేసినటువంటి పరిస్థితులు కూడా జరిగినాయి. నిజంగా అటువంటి పనిష్మెంట్ ఆ అటెండర్లకు ఇవ్వాలనేది మా పక్షాన డిమాండ్ చేస్తూ మరి ఇక్కడ అన్ని పార్టీలు కూడా ఈ రోజు రోడ్డు మీదకి వచ్చి ఆ అమ్మాయిలకు మరి రక్షణగా ఉండాలి. మరి గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం 10 ఏళ్ల పాటు పిల్లల్ని కంటికి రెప్పలా కాపాడుకున్నటువంటి పరిస్థితి. దేశంలో ఇలా ఇటువంటి సంఘటనలు జరుగుతున్నప్పుడు చాలా హృదయ విదారకంగా అనిపిస్తా ఉంది. నిజంగా చాలా కన్నీటి పర్యంతం ఆ తల్లిదండ్రులకు, ఆడపిల్లలకు రక్షణ లేనటువంటి విధంగా జరుగుతుంది. పాఠశాలలో పిల్లలు ఈ దేశ భవిష్యత్తు, ఈ దేశ సంపద. మరి అటువంటి ఆ పిల్లలకే ఇవాళ విద్యార్థులకు రక్షణ లేనటువంటి పరిస్థితి కాంగ్రెస్ ప్రభుత్వంలో జరుగుతున్న నేపథ్యం. ఇది ఒక రంగం కాదు, అనేక రంగాలలో కూడా కాంగ్రెస్ ప్రభుత్వం విఫలమైంది, వైఫల్యం చెందుతున్నది. వెంటనే డిఈఓ గారిని, అదేవిధంగా ఎంఈఓ గారిని, అక్కడ ఉన్నటువంటి టీచర్లను కొంతమందిని, బాధితులైనటువంటి వారిని అందరినీ వెంటనే సస్పెండ్ చేసి ఆ విద్యార్థులకు న్యాయం చేయాలి. మరి ఇటువంటి వారి మీద కఠినమైనటువంటి శిక్షలు కూడా వేయాలి. ఏదో మళ్ళా తూతూ మంత్రం లాగా ఏదో జరిపినట్టు, విచారణ జరిపినట్టు, దాంట్లో ఏం లేనట్టు గిట్ట తేలిస్తే అందరం ఒక్కటైతాం. తప్పకుండా వారికి మేమే నేరుగా శిక్ష విధించేటువంటి పరిస్థితి వస్తది. పోలీసులారా మీరు కూడా ఎవరు ఏ ఫోన్లు వచ్చినా ఏ చేసినా కూడా తలొగ్గద్దు. మీకు పిల్లలు ఉన్నారు, ఆడపిల్లలు ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత రోడ్డు మీద తిరగాలంటే భయానకమైనటువంటి పరిస్థితి ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వంలో దాపురించింది. కనుక మరి వెంటనే నిందితులు ఎవరైతే ఉన్నారో వారిని వెంటనే